హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారతదేశంలో ప్రపంచంలో ఉన్న నిజమైనటువంటి హిందువులరా తెలుగు హిందువులరా బంగ్లాదేశ్లో కృష్ణ కృష్ణదాస్ ప్రభుని అరెస్ట్ చేసి అక్రమంగా యోనస్ అనే పోరంబోకు బంగ్లాదేశ్ గవర్నమెంట్ వాడి ఏదో కదా గొప్పవాడని మన దేశాన్ని తీసుకొచ్చి వాడికి ఏదో అవార్డు అది ఇచ్చారు వాడి ప్రభుత్వం ఏముంది ఆయన అరెస్ట్ చేశారు ఎందుకు అరెస్ట్ చేశారు తెలుసా ఆయన మైనారిటీల హక్కుల కోసం హిందువుల కోసం మాట్లాడారు మన దేశంలో పాలస్తీనా కోసం మాట్లాడే వాళ్ళు ఉంటారు జెండాలు పట్టుకుని లైలీలు చేసి కొవ్వొత్తులు ర్యాలీ చేసేవాళ్ళు ఉంటారు కానీ హిందువుల కోసం మాట్లాడేవాళ్ళు ఉంటారు ఆయన యొక్క లాయర్ని చంపేసింది అక్కడ పాషా పాషాండ పిశాజ్ ప్రభుత్వం ఆఫ్ బంగ్లాదేశ్ ఇక్కడ సెలబ్రిటీస్లో పొలిటీషియన్స్లో ఒక్కళ్ళే మాట్లాడారు దమ్మున్న మగాడు పవన్ కళ్యాణ్ అని ఒకడే మిగిలిన సెలబ్రిటీస్కి అక్కర్లేదు మిగిలిన హిందువులకి అక్కర్లేదు నిన్న రాత్రి అక్కడున్న హిందువులను చంపమని ఇస్కానోను చంపమని ర్యాలీ చేశారు అక్కడ పీసేసారు అయినా మనం ఉమ్మేసిన వచ్చేసిన బిర్యానీలు తినడానికి అలవాటు పడ్డాం కాబట్టి ఎన్ని రోజులు ఎంత గొంతు చించుకున్నా హిందువులు దీనికి దీనికి రుచి మరిగి అక్కడే తింటూ సెక్యులర్ కుక్కలు వీళ్ళు ప్రమాదం బంగ్లాదేశాల్లో బంగ్లాదేశ్లో పాకిస్తాన్లో ఉండే పిశాచాలకంటే వాళ్ళ దగ్గర కొంటున్న వీళ్ళు చాలా ప్రమాదం కాబట్టి మారండి కృష్ణుడు యొక్క దయవల్ల కృష్ణ ప్రభు సేఫ్గా ఉండాలని కోరుకుందాం భారతదేశంలో హిందువులందరూ బాగుండాలని ప్రపంచవ్యాప్తంగా బాగుండాలని ఈ పాషాన్న మతాల యొక్క దాడుల నుంచి పాషాన్న మతాల యొక్క దుర్మార్గాల నుంచి హిందువులు తమని తాము కాపాడుకోవాలని ఎప్పటికే దేశంలో పది రాష్ట్రాల్లో మనం మైనార్టీలమయ్యాం అనే విషయం గుర్తుపెట్టుకోండి అన్ని మతాల సమానమైన దరిద్రులు మీ చుట్టుపక్కల ఉంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి అది అబద్ధం అనే విషయాన్ని నిరూపించండి కొనేటప్పుడు తినేటప్పుడు కొంచెం ఆలోచించండి హిందువుల దగ్గరే కొనడానికి తినడానికి ప్రయత్నించండి గతం మళ్ళీ పునరావృతం కాకూడదు దానికోసం ప్రయత్నం చేయండి ఈ ప్రపంచమంతా ఒకే మతం ఉండాలనేటువంటి పిశాచ పాషాణ మతాల నుంచి ఒకే పుస్తకం అందరూ చదవాలనేటువంటి నీచ నికృ నికృష్ట భావజాల నుంచి ఈ ప్రపంచాన్ని కాపాడగలిగేది కేవలం హిందువులు మాత్రమే హిందువులారా మేల్కోండి మన దేశాన్ని ధర్మాన్ని కాపాడుకుందాం హిందువుల ప్రపంచానికి ఏ నష్టం లేదు హిందూ గ్రంథాలన్న ప్రపంచానికి ఏ నష్టం లేదు కానీ ఖచ్చితంగా ఎడారి మత గ్రంథాల వల్ల ఎడారి మతస్థుల వలన ప్రపంచానికి చాలా నష్టం జరిగింది కోట్ల మంది నె వేల లక్షల దేవాలయాలు కూల్చేశారు కాబట్టి అన్ని మతాల సమానమైన దరిద్రులారా సెక్యులర్ కుక్కలారా తొందరగా మారండి లేదా మరణించండి భారత్మాతకి ఇచ్చేది థ్యాంక్ యూ హరే కృష్ణ